బాలీవుడ్ బాక్స్ ఆఫీస్కి కొత్త ఊపిరి ఊదిన చిత్రం బ్రహ్మాస్త్ర. ఎన్నో వివాదాల మధ్య విడుదలైన ఈ చిత్రం విడుదల తర్వాత కూడా వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. నెపోటిజం నేపథ్యంలో బ్రహ్మాస్త్రాన్ని బహిష్కరించాలని కొందరు పిలుపునిచ్చారు. నిర్మాత కరణ్ జోహర్ని టార్గెట్ చేస్తూ ఈ చిత్రంపై విరుచుకుపడ్డారు. హీరో రణబీర్ కపూర్ కూడా ట్రోలర్స్కి చిక్కాడు. అలియా భట్ని కూడా విపరీతంగా ట్రోల్ చేశారు. అయినప్పటికీ దేశవ్యాప్తంగా హై రేంజ్లో చేసిన ప్రచార ఆర్భాటం వల్ల రిలీజ్ అయిన తొలి మూడు రోజులు మంచి కలెక్షన్స్నే సాధించింది. ఆ తర్వాత యావరేజ్ కలెక్షన్స్తో రన్ అయింది బ్రహ్మాస్త్ర. రెండు వారాల్లో రెండు వందల కోట్లు వసూలు చేసిందని నిర్మాతలు ప్రకటించడంతో ఇదంతా ఫేక్ అని కొట్టిపారేసింది ప్రముఖ కథానాయిక కంగనా రనౌత్. సెప్టెంబర్ పదహారో తేదీన నేషనల్ సినిమా డే సందర్భంగా దేశవ్యాప్తంగా మల్టీప్లెక్స్ టికెట్ ధరని డెబ్బై ఐదు రూపాయలుగా నిర్ణయించారు మల్టీప్లెక్స్ యాజమాన్య సంఘం. తమ పలుకుబడితో ఈ తేదీని సెప్టెంబర్ ఇరవై మూడుకి పోస్ట్ పోన్ చేయించారు బ్రహ్మాస్త్ర టీం అనే టాక్ వినిపించింది. ఆ ఒక్కరోజే సుమారు ముప్పై ఐదు కోట్ల కలెక్షన్స్ను వసూలయ్యాయి. దాంతో టికెట్ రేట్స్ అందుబాటులో ఉంటే ప్రేక్షకులు మల్టీప్లెక్స్కి పోటెత్తుతారని రుజువైంది. బ్రహ్మాస్త్ర కలెక్షన్స్ని పెంచుకోవటానికి ఈ కాన్సెప్ట్ని ఉపయోగించుకుంటోంది. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు నాలుగు రోజుల పాటు దేశవ్యాప్తంగా మల్టీప్లెక్స్లో కేవలం వంద రూపాయలకే బ్రహ్మాస్త్రాన్ని చూసే అవకాశాన్ని కల్పిస్తున్నారు. రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉండే మల్టీప్లెక్స్ టికెట్ ధరల్లో భారీ డిస్కౌంట్ని ప్రకటించింది బ్రహ్మాస్త్ర టీం. భలే చౌకబేరం త్వరపడండి అంటూ సినీ ప్రియుల్ని ఊరిస్తోంది. ఈ ప్రయోగం ఫలించి బ్రహ్మాస్త్ర బ్రేక్ ఈవెన్ని సాధించింది. రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉండే మల్టీప్లెక్స్ టికెట్ ధరల్లో భారీ డిస్కౌంట్ని ప్రకటించింది బ్రహ్మాస్త్ర టీం. భలే చౌకబేరం త్వరపడండి అంటూ సినీ ప్రియుల్ని ఊరిస్తోంది. ఈ ప్రయోగం ఫలించి బ్రహ్మాస్త్ర బ్రేక్ ఈవెన్ని సాధించేలాగే ఉంది.